స్వామి వివేకానందుల వారి జయంతి ఉత్సవం సందర్భంగా రేపు జనవరి 12 స్వామి వివేకానంద వారి యొక్క జయంతి ఉత్సవాల సందర్భంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కరీంనగర్ ఆధ్వర్యంలో 3K run కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించడం జరిగింది. దానిలో పాల్గొనడం చాలా సంతోషం. గతంలో పూర్వ విద్యార్థి పరిషత్ కార్యకర్తగా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఇంకా ఆనందాన్ని ఇస్తున్నది. గతంలో నుంచి కూడా విద్యార్థి పరిషత్ స్వామి వివేకానంద యొక్క ఆశయాలను సాధించడానికి ఈ జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తున్న సంస్థ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. ఈ దేశంలోని యువత లోపల దేశభక్తి కలిగించడం, ఈ దేశాన్ని కాపాడేటువంటి సందర్భంలో ఏదో ఒక మహనీయుని స్ఫూర్తిగా తీసుకొని యువకుల లోపల, విద్యార్థుల లోపల ఒక చైతన్యం నింపాలని చెప్పి ఒక ఆలోచనతోని స్వామి వివేకానందల వారి జయంతి సందర్భంగా అనేక కార్యక్రమాలను దేశవ్యాప్తంగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నిర్వహిస్తూ ఉన్నది. మనందరూ తెలుసు స్వామి వివేకానంద వారి యొక్క చరిత్ర. కేవలం కొన్ని విషయాలను మాత్రమే గతం నుంచి కూడా ప్రచారంలో తీసుకొస్తున్నాం. కానీ నిజమైన స్వామి వివేకానంద వారి యొక్క చరిత్రను ఈ సమాజానికి అందించాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడి మీద ఉన్నది. ఇవాళ అమెరికా ఆ దేశం అయిపోయింది. అమెరికాను కనుగొన్నది కొలంబస్ అయితే, అమెరికా ప్రజల యొక్క వాళ్ళ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించినటువంటి గొప్ప వ్యక్తి స్వామి వివేకానంద అని చెప్పండి. సనాతన ధర్మాన్ని, సంస్కృతి సాంప్రదాయాలను, భారతదేశం యొక్క కీర్తి ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పినటువంటి గొప్ప మహనీయుడు స్వామి వివేకానంద. ఇలా ప్రపంచం అంతా కూడా భారతదేశాన్ని హేళన చేస్తున్న సందర్భంలో, పిచ్చోళ్ళని చెప్పి, తెలివి తక్కువ వాళ్ళని చెప్పి హేళనగా చూస్తున్న సందర్భంలో భారతదేశం యొక్క కీర్తి ప్రఖ్యాతిని పెంపొందించే విధంగా వారి యొక్క పర్యటన కానీ, వారు చేసిన ఉపన్యాసం వాళ్ళ ప్రపంచంలో భారతదేశం యొక్క ఖ్యాతిని పెంపొందించిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. సర్వే జన సుఖినోభవంతు అని చెప్పి వారు ఇచ్చినటువంటి నినాదం వాళ్ళ ప్రపంచంలో భారతదేశం యొక్క ప్రజాస్వామ్య వ్యవస్థను, భారతదేశంలోని సనాతన ధర్మాన్ని కానీ మన సంస్కృతి సాంప్రదాయాలను పెంపొందించే విధంగా ఉన్న విషయాన్ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రపంచం అంతా గుర్తిస్తూ ఉన్నది. మరి అటువంటి మహనీయుని యొక్క ఆశయాలు నెరవేర్చడానికి ఇలా ప్రభుత్వాలు ముందుకు వస్తున్న విషయం తెలుసు. భారతదేశం యొక్క ఒక్కసారి గతంలో ఉన్నటువంటి భారతదేశం యొక్క పరిస్థితి, నేటి పరిస్థితి మనం ఒక్కసారి అవగతం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఏ ప్రభుత్వం అయితే, ఏ పార్టీ అయితే ఇలాంటి మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగుతుందో అప్పుడే ఈ దేశం ముందుకు సాగుతుంది, దేశం శక్తివంతంగా అయినటువంటి భారతదేశంగా నిర్మాణం అవుతుందనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ గతంలో భారతదేశం యొక్క ఆర్థిక ప్రగతిలో, ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక రంగంలో ఇలా 10వ స్థానంలో ఉన్నటువంటి భారతదేశం ఇవాళ 5వ స్థానానికి వచ్చిందన్న విషయాన్ని ఒకసారి మనం గుర్తుంచుకోవాలి. 2040 నాటికి ఇలా మొదటి స్థానంలో ఉన్నా అని చెప్పి ఈరోజు ప్రభుత్వం ఆలోచిస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా ఖేలో ఇండియా, జీతో ఇండియా పేరుతోని క్రీడా స్ఫూర్తిని నింపడం, స్టార్టప్ ఇండియా పేరుతోని నేటి యువతను పారిశ్రామికవేత్తలుగా తయారు చేసి యువత ఉద్యోగాల కోసం కాదు, యువతని ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి రావాలని చెప్పి ఆలోచనతోని ప్రభుత్వం పనిచేస్తున్న విషయాన్ని ఒక్కసారి మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కానీ దురదృష్టవశాత్తు దీనికి భిన్నంగా కొన్ని పార్టీలు, కొంతమంది పాలకులు యువతలో కూడా తప్పుడు ఆలోచన రేకెత్తించి యువతను ఆర్థిక పరంగా ముందుకు తీసుకోవాలని ఆలోచన పక్కబెట్టి ప్రభుత్వానికి ఏ విధంగా ఆదాయం పొందాలని చెప్పి ఆలోచనతో మద్యానికి యువతను బానిసలు చేయడం, డ్రగ్స్కు యువతను బానిసలు చేయడం, ఇలా ప్రభుత్వాలకు మద్యం ద్వారా 40,000 కోట్ల రూపాయల ఆదాయం వస్తుందంటే ఇలా యువతను ఏ విధంగా మద్యానికి బానిసలు చేస్తున్నారో ఒక్కసారి సమాజం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇవాళ గ్రామాల్లో బెల్ట్ షాపుల ద్వారా యువతను ఏ విధంగా తప్పుదారి పట్టిస్తూ ప్రయత్నం చేస్తారో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. నిన్న చూసాం టీవీలలో ఇంజనీరింగ్ కాలేజీల ముందు, ప్రధాన పాఠశాలల ముందు పాంటేలను అడ్డాలుగా చేసుకొని కొన్ని అడ్డాలుగా మార్చుకొని అభం శుభం తెలియని యొక్క విద్యార్థులను గంజాయికి చాక్లెట్ల పేరుతో బానిసలు చేయడం, పాంటేలను అడ్డాలుగా చేసుకొని ఇలా డ్రగ్స్ను సరఫరా చేయడం ఇది ఒక ఫ్యాషన్గా మారుతున్న విషయాన్ని ఇలా సమాజం గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది, పాలకులు గుర్తించాల్సిన అవసరం ఉంది. ఇలా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ మొదటి నుంచి కూడా విద్యారంగ సమస్యలతో పాటు విద్యార్థులకు దేశభక్తి, ధర్మచింతన కల్పించాలనే ఉద్దేశంతో, ఒక ధార్మిక చింతన కల్పించాలనే ఉద్దేశంతో పనిచేస్తున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఇటువంటి పరిస్థితుల్లో యువత జాగృతం కావాల్సిన అవసరం ఉంది. మన భారత జాతిని జాగృతం చేయడానికి స్వామి వివేకానంద చేసినటువంటి కృషిని మనం గుర్తించి వారి ఆశయ సాధన కోసం విద్యార్థి పరిషత్ చేస్తున్నటువంటి కార్యక్రమంలో మనం భాగస్వామి కావాల్సిన అవసరం ఉంది. కాబట్టి పాలకులు కానీ, పార్టీలు కానీ, యువత కానీ కలిసికట్టుగా ఈ సమాజాన్ని జాగృతం చేసి ఒక శక్తివంతమైన సమాజ నిర్మాణాన్ని, తద్వారా శక్తివంతమైన భారతదేశ నిర్మాణాన్ని సాధించినప్పుడే దీన్ని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది, ముందుకు పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఆ రోజు స్వామి వివేకానంద 200 సంవత్సరాల క్రితమే వారు అనేక విషయాలు స్పష్టం చేసేది. వాళ్ళ ప్రపంచంలో అత్యున్నత సింహాసనం మీద నా తల్లి భారతమాత ఆ సింహాసనం మీద ప్రతిష్ఠించినటువంటి ఒక అద్భుత సన్నివేశాన్ని నేను కళ్ళారా చూసినా అని చెప్పి 200 సంవత్సరాల క్రితమే స్వామి వివేకానంద చెప్పిన విషయాన్ని నేటి యువత, నేటి సమాజం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి వారు కలలు కన్నటువంటి ఆ తల్లి భారతమాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించినటువంటి సందర్భంలో వారి ఆశయాన్ని సాధించే దిశగా అందరం కలిసికట్టుగా ముందుకు సాగాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఆ ప్రతిజ్ఞ పూనాల మనం ఆ ఆశయ సాధన ముందుకు సాగాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ యువత అందరికీ, భారతీయ సమాజానికి, భారత జాతికి అందరికీ కూడా స్వామి వివేకానంద జయంతి సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై.
సంజయ్ గారు, అయోధ్యకు కాంగ్రెస్ వెళ్ళమంటుంది, బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రాజెక్టులా మారిపోయిందని చెప్పి అంటుంది.
ఇక ఇదంతా కార్యక్రమం.
కాంగ్రెస్ అయోధ్యకు కాంగ్రెస్ వెళ్ళనంటుంది, బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రాజెక్టులా మారిపోయిందని చెప్పేసి విమర్శ చేస్తుంది.
ఇలా కాంగ్రెస్ పార్టీది అయోధ్య రాముడు భారతీయ జనతా పార్టీకే రాముడు కాదు, ఈ దేశంలో ప్రపంచంలో అయోధ్య రాముడు మా రాముడు. అయోధ్య రాముడిని మేము తలుస్తాం, కొలుస్తాం, ఆదర్శంగా తీసుకుంటామన్నటువంటి ప్రతి భారతీయుడు, ప్రతి హిందువు అయోధ్య రామాలయం యొక్క ఆ ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొనాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ కార్యక్రమం కాదు, ఏ పార్టీ నాయకులు వచ్చినా, ఏ పార్టీ కార్యకర్తలు వచ్చినా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనేటువంటి అవకాశం ఉంది. చాలా ప్రాంతాల్లో పాల్గొంటున్నటువంటి విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తించాలి. ఇవాళ ఇదే కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ముస్లిం మతానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి అక్షింతల కార్యక్రమంలో పాల్గొని రాముల వారి యొక్క అక్షింతలను మోసుకొని ఇంటింటికి తిరిగిన విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తించాలి. అయోధ్యలో రామాలయ నిర్మాణం చేయడం భారతీయ జనతా పార్టీ పెద్ద పనేం కాదు. కేంద్రంలో ప్రభుత్వం ఉంది, అనేక మంది భారతీయ జనతా పార్టీ నాయకులు ఉన్నారు. కానీ దానికి భిన్నంగా విశ్వ హిందూ పరిషత్ ఆలోచించింది. ఇది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. వేలాది మంది, లక్షలాది మంది, కోట్లాది మంది హిందువుల యొక్క చిరకాల కాంక్ష నెరవేరబోతున్నది. ప్రతి ఒక్కరి భాగస్వామ్యం కావాలని చెప్పి ఆలోచనతో రాజకీయాలకు అతీతంగా హిందూ సమాజం నుంచి సేకరించిన నిధుల ద్వారా మన అయోధ్యలో దివ్యమైన భవ్యమైన రామమందిర నిర్మాణం జరగాలని చెప్పి కోరుకున్న సందర్భంలో దేశవ్యాప్తంగా మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా అనేక మంది ఇవాళ ఈ విరాళాల సేకరణలో పాల్గొన్న విషయాన్ని కాంగ్రెస్ పార్టీ గుర్తించాలి. అప్పుడు రాని ఇబ్బంది ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజులు లేని ఇబ్బంది ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వచ్చిందో స్పష్టం చేయాలి. నేను విమర్శ చేస్తలేను, కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి సూచన సలహాలు చేస్తున్నా. అయోధ్యలో రామమందిర నిర్మాణాన్ని మీరు వ్యతిరేకిస్తురా? అయోధ్య రామమందిర నిర్మాణంలో అన్ని రాజకీయ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా స్వాగతిస్తున్నారు, దీనిలో పాల్గొంటున్నారు. మరి ఆది నాయకత్వానికి సమాచారం పోయిందో లేదో, మరి కాంగ్రెస్ పార్టీ ఆది నాయకత్వం కింది స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మనోభావాలను కాపాడుతుందా కాపాడదా? క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆలోచనలను కాంగ్రెస్ పార్టీ ఆది నాయకత్వం స్వీకరిస్తుందా స్వీకరించదా? వాళ్ళ చెడు ఉద్దేశం ఉంటే కాంగ్రెస్ పార్టీ ఆది నాయకులకు ఎందుకు స్వాగతం, ఎందుకు ఆహ్వానాలు పలుకుతారు? ఒక భారతీయ జనతా పార్టీ నాయకులను ఎందుకు పిలుస్తారు? పిలవకపోతుండే. కాబట్టి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. అన్ని రాజకీయ పార్టీలు, అన్ని వర్గాల ప్రజలు పాల్గొనేటువంటి ఒక ధార్మిక కార్యక్రమం. ఇటువంటి కార్యక్రమాన్ని వివాదాస్పదం చేసే ప్రయత్నం దయచేసి చేయొద్దు. ఏడ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కండువాలు ఒప్పుకొని పోలేదు. అన్ని పార్టీల నాయకులు పాల్గొన్నారు, అన్ని వర్గాల ప్రజలు పాల్గొన్నారు, ప్రజలు స్వాగతిస్తున్నారు. చాలా ప్రాంతాల్లో మా ఇంటికి, మా ప్రాంతానికి అక్షింతలు రాముల వారి అక్షింతలు రాలేదని చెప్పి రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తున్న సందర్భాన్ని కాంగ్రెస్ పార్టీ ఆధినాయకత్వం దీన్ని వ్యతిరేకించినటువంటి పార్టీలు గుర్తుంచుకోవాలి ఒకసారి. కానీ ఇంత స్పందన వస్తున్నప్పుడు అందరూ కూడా కలిసికట్టుగా పాల్గొన్నారు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఆధినాయకత్వానికి భారతీయ జనతా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా, ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా, అందరం కలిసి పాల్గొందాం. ఇది రాజకీయాలకు అతీతంగా జరిగేటువంటి కార్యక్రమం, మన అందరి కార్యక్రమం. అందరు కలిసి 22 నాడు జరిగేటువంటి ఈ ధార్మిక కార్యక్రమంలో, ఈ బృహత్తర కార్యక్రమంలో ప్రజలందరూ ఇలా ఎదురుస్తున్నటువంటి కార్యక్రమంలో మీరు కూడా రావాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కేసీఆర్ బినామీ అని చెప్పి మంత్రి పొన్నం ప్రభాకర్ కామెంట్.
ఇప్పుడు ఎవరు బినామీ, ఎవరు ఎవరి దగ్గరో తెలంగాణ ప్రజలకు తెలుసు. కాళేశ్వరం ప్రాజెక్టు మీద సిబిఐ విచారణకు మీరు సిద్ధమా? ఫస్ట్ దాని మీద స్పష్టం చేయాలి. మేము అది ఒకటే, కేసీఆర్ బినామీ అయితే సిబిఐ విచారణ మేము ఎందుకు కడతాం? ఇప్పుడు గతంలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది? సిబిఐ విచారణ జరపాలని చెప్పి లేఖలు రాసింది. అప్పుడు భయపడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం సిబిఐ వ్యతిరేకంగా ఏ విధంగా తీర్మానం చేసిందో, ఏ విధంగా చేసిందో తెలుసు మనకు. మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇలా రాష్ట్రంలో ఉంది కాబట్టి సిబిఐ విచారణ కోరడంలో తప్పేముంది వాళ్ళకు? ఇవాళ నిన్న చీఫ్ జస్టిస్ లేఖ రాసిర్రు, మేడిగడ్డ బ్యారేజ్ మీద మాత్రమే విచారణ జరపాలని చెప్పి. మరి 1,00,000 కోట్లు కాళేశ్వరం ప్రాజెక్టు మీద కేసీఆర్ కుటుంబం దుబ్బిందని చెప్పి కాంగ్రెస్ పార్టీ గతంలో ఆరోపణ చేసింది వాస్తవము.
మరి పూర్తి కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణకు కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఇలా చీఫ్ జస్టిస్ లేఖ రాయలేకపోయింది? ఒక మేడిగడ్డ బ్యారేజ్ మీద ఎందుకు రాస్తున్నది వాళ్ళ? మరి ద్వంద్వ విధానాలు ప్రజలు సహించరు. కానీ బీఆర్ఎస్ పార్టీ అవినీతి మీద కాంగ్రెస్ పార్టీ కొట్లాడితే మేము కూడా పక్కా కలిసి వస్తాం, మేము 100% కలిసి వస్తాం. బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకున్న పార్టీ, తెలంగాణ రాష్ట్ర ప్రజలను సర్వనాశనం చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ ప్రజల బతుకులు నాశనం చేసిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ, తెలంగాణ ప్రజల చేతికి చిప్పనిచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి అటువంటి బీఆర్ఎస్ పార్టీ అవినీతిని సహించలేకనే, ఆ కుటుంబ పాలనను అరాచకాన్ని సహించలేకనే మీకు అధికారం ఇచ్చారు. మీరు కూడా అదే అహంకారంతో అదే ధోరణితో మీరు ముందు పోతే ప్రజలు చీత్కరించుకుంటారు. ఇలా అవినీతి విషయంలో, బీఆర్ఎస్ పార్టీ అవినీతి విషయంలో, విచారణ విషయంలో మీకు సహకరించడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం అవినీతికి వ్యతిరేకంగా విచారణ జరపడానికి మేము సిద్ధంగా ఉన్నాం మేము. కాబట్టి మీరు మేము కలిసి బీఆర్ఎస్ పార్టీ అవినీతి విచారణ జరపాలి. రాష్ట్రంలో మీరున్నారు, కేంద్రంలో మేమున్నాం. మనం కలిసి బీఆర్ఎస్ పార్టీ అవినీతిని సమాజాన్ని చూపెట్టే ప్రయత్నం చేయాలి. దీన్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళు తప్ప మీరు మా మీద విమర్శలు, మేము మీ మీద విమర్శలు చేస్తే బీఆర్ఎస్ పార్టీ తప్పించుకుంటారు. ఇవాళ ప్రజల లోపల అయోమయం సృష్టించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నది విమర్శలతోని. దాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తించలేకపోతున్నారు. మరి బీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్గా మాట్లాడుతున్నారు వీళ్ళు, బీఆర్ఎస్ పార్టీ అవినీతి మీద ప్రజల దృష్టి మళ్లించేందుకు మాట్లాడుతున్నారు, అర్థమవుతలేదు. కాంగ్రెస్ పార్టీ ఒక లైన్లో పనిచేస్తలేదు. ఇలా 10 మంది నాయకులు అయిపోయినది అలా. కాబట్టి మీ చిత్తశుద్ధిని ప్రజలు అర్థం చేసుకుంటారు. ఇవాళ ఒక లైన్ రండి, కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ అవినీతి మీద మేము విచారణ చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు మేము కలిస్తే కదా బీఆర్ఎస్ పార్టీ అవినీతి బయటపెట్టేది. ఇవాళ మీ కాంగ్రెస్ పార్టీనే కొంతమంది ఆ విచారణ అంటారు, కొంతమంది ఈ విచారణ అంటారు, కొంతమంది కాళేశ్వరం మీద విచారణ అంటారు, కొంతమంది మేడిగడ్డ మీద విచారణ అంటారు, బ్యారేజ్ మీద విచారణ అంటారు. కానీ ద్వంద్వ విధానాలు పక్కబెట్టి మీరు మేము కలిసి బీఆర్ఎస్ పార్టీ అవినీతి మీద విచారణ జరిపి బీఆర్ఎస్ పార్టీ బండారాన్ని బయటపెడితే, ప్రజలకు వాస్తవాలు చెప్పే ప్రయత్నం చేస్తే ప్రజలు హర్షిస్తారు. దాన్ని గుర్తుంచుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.